హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రముఖ తెలుగు డైరెక్టర్ గుండెపోటుతో కన్నుమూశారు. కార్డియాక్ అరెస్ట్ వల్ల అయితే కనుక డైరెక్టర్ కన్నుమూశారు. ఎవరు ఏంటని వివరాలు తెలుసుకుందాము. ప్రముఖ తెలుగు డైరెక్టర్ ఏఎస్ రవికుమార్ చౌదరి, అంటే అలా కంటే కనుక ఆయన చేసిన సినిమాలు తెలుసుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా ఐడియా వస్తారు. ఏఎస్ రవికుమార్ చౌదరి అయితే కనుక నిన్నటి రోజున కార్డియాక్ అరెస్ట్ తోటి అయితే కనుక మృతి చెందడం జరిగింది. వివరాలు చూస్తే గాడ్ ఆఫ్ మాసెస్ అయిన నటసింహం నందమూరి బాలకృష్ణతో పాటు యువ హీరోలు నితిన్, అలాగే సాయి ధరమ్ తేజ్, అంటే ఇప్పుడు పేరు మార్చుకున్న సాయి దుర్గ తేజ్ అని, రాజ్ తరుణ్, ఇలా చాలా మందితో ఆ డైరెక్టర్ అయితే కనుక సినిమాలు తీశారు ఏఎస్ రవికుమార్ చౌదరి. ఆయన అయితే కనుక నిన్నటి రోజు రాత్రి, అంటే జూన్ 10వ తేదీ రాత్రి కార్డియాక్ అరెస్ట్ కారణంగా మృతి చెందినట్లయితే చెప్తున్నారు. ఇక చూస్తే ఏఎస్ రవికుమార్ చౌదరి గత కొన్ని రోజులుగా కుటుంబానికి దూరంగా ఉంటున్నారని తెలుస్తుంది. దర్శకుడిగా ఆయన చేసిన చివరి సినిమాలు కొన్ని పరాజయం పాలు కావడం వల్ల మానసిక ఒత్తిడికైతే లోనయ్యారని చెప్తున్నారు. అండ్ మరోవైపు ఇండస్ట్రీలో కూడా సన్నిహితులు దూరం కావడం వల్ల ఆయన మీద ప్రభావం చూపించిందని సమాచారం. ఆయన ఫస్ట్ అయితే కనుక యజ్ఞం సినిమా, గోపీచంద్ నటించినటువంటి సూపర్ హిట్ అయింది. యజ్ఞం సినిమాతో దర్శకుడిగా అయితే వచ్చారు. ఆ వెంటనే బాలకృష్ణతో సినిమా చేశారు. గోపీచంద్ కథానాయకుడికి ఈతరం ఫిలిమ్స్ పతాకంపై పోకూరి బాబురావు నిర్మించిన యజ్ఞంతో రవికుమార్ చౌదరి దర్శకుడిగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత ఆ సినిమా విజయం సాధించింది. తర్వాత బాలకృష్ణతో సినిమా చేసే ఛాన్స్ వచ్చింది. వీరభద్ర సినిమా చేశారు. బాలకృష్ణ, తను శ్రీదత్త, జయప్రద ఇట్లా చాలామంది యాక్టింగ్ చేశారు అందులో వీరభద్ర. అయితే అది కొంచెం అంత అనుకున్నంత హిట్ అవ్వలేదు. నితిన్తో చేసిన ఆటాడిస్తా కూడా డిజాస్టర్ అయింది. ఆ తర్వాత ఏం పిల్లో ఏం పిల్లడో సినిమా చేశారు, అది కాస్త ఊరటిచ్చింది. తర్వాత సుప్రీం స్టార్ మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్తో చేసిన పిల్లా నువ్వులేని జీవితంతో మళ్ళీ రవికుమార్ చౌదరి భారీ విజయం అందుకున్నారు. తర్వాత మళ్ళీ గోపీచంద్తో మరో సినిమా చేశారు సౌఖ్యం, అది కూడా ఆశించినంత స్థాయిలో విజయం సాధించలేదు. ఇటీవల రాజ్ తరుణ్ హీరోగా తిరగబడరా స్వామి కూడా రవికుమార్ చౌదరి దర్శకత్వం వహించారు, అది కూడా డిజాస్టర్ అయింది. దీంతో కాస్త మందుకది బానిస అయినట్లుగా సన్నిహితుల నుంచి అందుతున్న సమాచారం. ఓవరాల్ చూస్తే నిన్నటి రోజున ఆయన కార్డియాక్ అరెస్ట్తో అయితే కన్నుమూశారు.